లక్ష్మీ కళ్యాణం వైభోగం, సీతా కళ్యాణము సౌభాగ్యం. లక్ష్మీ కళ్యాణము వైభోగం, సీతా కళ్యాణము సౌభాగ్యం. జనకు జనకుడి ఇంట ఆ జనకుడింట కూర్మించి జనకుడికి కూతురై పుట్టే. ఆది జనకుడి ఇంట అవిరింది సీతమ్మ, అంతాయ సీతమ్మ ఇంతకై పెరిగి. కుసుమ పొత్తుల మీద కూకుడాడింది, బంగారు పొత్తులపై బంగిరొచ్చింది. అంతాయ సీతమ్మ ఎంతకై పెరిగి తన ఏడు బాలలతో ఆటకెళ్ళింది. ఆడబోయిన కాడ రామేశ్వరాలయ్య ఓడోడి సీతమ్మ ఓ వారకెళ్ళి. తన ఈడు బాలాలు కళ్ళజూసిరి ఏమేమి సీతమ్మ ఓడిగున్నావంటూ. చిన్నది ఈ సీత సిరిసమర్తలాడింది, అందుకే ఈ సీత ఓడిగున్నది. తిరిగి మిదిని పల్లి తీసుకెళ్లారు, వాళ్ళమ్మ భూదేవి పీనులేసింది. ఆ తల్లి భూదేవి పీనులేసింది, సేరంత పీను మీద సేరి కూర్చుంది. ఆ తల్లి భూదేవి కళ్ళజూసింది, ఏవమ్మ సీతమ్మ ఓడిగున్నావంటూ. ఏవమ్మ సీతమ్మ ఓడిగున్నావు, చింతల్లో నిన్నెవరు చిన్నబుచ్చారా. ఏమమ్మ సీతమ్మ ఓడిగున్నావు, బంతుల్లో నిన్నెవరు బంగబుచ్చారా. తన ఈడు బాలాలు చెప్పుతున్నారు, ఎవ్వరే మనలేదు వేధించలేదంటూ. చిన్నది ఈ సీత సిరిసమర్తలాడింది, అందుకే ఈ సీత ఓడిగున్నది. ఆ మాట విన్నది ఆ తల్లి భూదేవి మడమెత్తి పరుగున నగరమెల్లేను. రచ్చపై కూర్చున్న రాజేంద్ర భోగితో రావోయి జనకుండ సీతారామేశ్వరాలయ్యే. ఆ మాట విన్నాడు ఆ జనక మహారాజు, ఆయాత వీధికి పరుగు తీశాడు. మంచాలు దిగినారు మన్నింపు చేసి వలపులోనికి తిరిగి వందనములు చెప్పి, ఎప్పుడు రాని జనక మా ఇంటికొచ్చి కాలనడకన వచ్చే కారణాలేంటి? గుర్రాలు మీ ఇంట గుడిసె కుప్పాలు, ఏనుగులు మీ ఇంట ఏరువులై ఉండెను. చిన్నది నా సీత సిరిసమర్తలాడింది, సిరిసాప కోసము నేనొచ్చినాను. ఆ మాట విన్నారు ఆ సెట్టు గోరు సెట్టు ఎక్కినారు, కొమ్మను నరికారు. ఆడుతానే సారు ఆ అన్నదమ్ములు, పాడుతానే సారు ఆ భావమరుదులు. కళ్ళు చింతామణి కలిగిండు నొష్ట ముడుకునే ముత్యాలు నేతనేస్తున్నారు.
లక్ష్మీ కళ్యాణము వైభాగ్యం, సీతా కళ్యాణము సౌభాగ్యం. ఓ పీద బ్రాహ్మణుని పిలిపించినారు మిరియాల పుస్తకాలు ముడిలిప్పి చూసి, ధనియాల పుస్తకాలు దట్టి శోకించే సీతారామేశ్వరాలు మంచిదేనంటూ. ఆదివారం నాడు అడగాని రోజు, సోమవారం నాడు సక్కన్న రోజు, మంగళవారం నాడు మహామంచి రోజు, బుధవారం నాడు బుద్ధైన రోజు, లక్షివారం నాడు అడగాని రోజు, శుక్రవారం నాడు సక్కన్న రోజు, శనివారం నాడు మా మంచి రోజు, సీతారామేశ్వరాలు మంచిదేనయ్యా. ఆ మాట విన్నాది ఆ తల్లి భూదేవి వీధి వీధులు తిరిగి ఓడంబరాలు గవర వీధికి వెళ్ళి ఆ తల్లి భూదేవి గవర అక్కల్లారా ఓ అక్కల్లారంటూ, రాస అక్కల్లారా ఓ అక్కల్లారంటూ చిన్నది నా సీత సిరిసవర్తలాడింది, చిన్నది నా సీత సిరిసవర్తలాడింది, రారండి మీరంతా రారండి అంటూ. అరిసలాడితే తెచ్చే వాళ్ళ తాత గోరు, సారి సీరలు తెచ్చే అమ్మమ్మ గోరు. సాపొట్టుకొస్తుండు ఆ జనక మహారాజు భూమి కుదురు చూసి సాపనేశారు. నూనె పసుపులు తెచ్చి నూటొక్క బలము తలమాన మెడతాది తల్లి భూదేవి. సాపపై పందువుడు మల్లెలేశారు, మల్లెలెత్తాకుండా వన్నెలేశారు. నడతట్ల నాలుగు దివనాటకాలు తలమాన మెడతాది తల్లి భూదేవి. ఒడి నిండా పల్లేసి వదిన బోధించే, తల నిండా చమురేసి తల్లి బోధించే. లక్ష్మీ కళ్యాణము వైభోగం, సీతా కళ్యాణము సౌభాగ్యం.